ఇది ఎందుకు రెండో వీడియో ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి రెండు తక్కువ పెట్టినాను. లెంత్ ఎక్కువ ज़्यादा हो रहा बोल के कम कर दिया मैं। इसमें और एक दिखाता है, ज़्यादा है, मैं दिखाता हूँ कैसा है, ठीक है। చూపిస్తలే అందరండి. కనబడుతుందా బాతు పిల్లలు చిన్నవి చూసారా పిల్లలు? అన్నీ సంబంధించి అన్నీ ఉంటాయి, పావురాలు కానీ ఏమైనా కానీ ఉంటాయి. గొర్రెంకలు, వాటికి పంజరాలు, ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఒకదానికి సంబంధించిన ఒకదాని అన్నట్టు. చలికాలం కదా, ముసుకపోయినాయి. ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం అవే. ఇవన్నీ బోన్లు మన కుక్కకి కానీ పిల్లికి కానీ ఇవన్నీ సంబంధించిన బోన్లు ఇవన్నీ. వాటికి దానా. ఇవన్నీ అవే. ఇవాళ గోడ అన్నట్టు ఇక్కడ అన్ని సామాన్లు పెట్టుకుంటారు అన్ని, ఇది సంబంధించింది ఇవన్నీ. ఇవన్నీ అవే. ఇక్కడ అన్ని రకాల పక్షులు దొరుకుతాయి అన్నట్టు, అన్ని సంబంధించినవి ఉంటాయి. కాకపోతే కొద్దిగా రేట్ ఎక్కువ. పావురాలు కానీ అన్నీ దొరుకుతాయి. ఇవన్నీ ఒక్కరికి సంబంధించిన అన్ని కుందేలు ఇవన్నీ.
খালি লেংটা দেখা যাবে দেখে বলে, আর কিছু করলাম না, বাকি সব দেখা যাবে।
ఇవన్నీ కిలో హిసాబు, పావు కిలో, అర్ధ కిలో అనే హిసాబ్ పెట్టిస్తారు అంటూ. అవన్నీ దానా, ఇవన్నీ వేస్తారు వాటికి. వాటికి దానా మొత్తం సంచులో సంచులు తెప్పించారు చూడండి. మీకు ఎంత కావాలంటే అంత వేస్తారు అన్నట్టు. ఎంత కావాలో అవుతున్నది ఎంత లోగా. ఇవి నిప్పు కోళ్ళు అంటే చూడండి, అసొంటి కోళ్ళు అనుకుంటే నాకు కూడా తెలియదు పెద్దగా. ఇవే ఇవే. భయ్యా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, కుర్చీలో इसमें బరాబర్ దిక్తానా కొంచెం బాతులు ఇవన్నీ చిన్నవి. ఏ Subscribe my videos.